Hi friends, welcome to our channel. So Game Changer నుంచి నానా హైరానా సాంగ్ అయితే ఈరోజు రిలీజ్ అవబోతుంది. అయితే RC 16 గురించి ఒక అద్భుతమైనటువంటి అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం RC 16 shooting అనేది మైసూర్లో జరుగుతుంది. ఫస్ట్ షెడ్యూల్ దాంట్లో ram charan గారు మొన్నే జాయిన్ అయ్యారు. ram charan గారితో పాటు జగపతి బాబు గారు కూడా ఉన్నారు. సో ఫస్ట్ షెడ్యూల్లో ram charan గారు అండ్ janvi kapoor గారు. అయితే ప్రస్తుతం షెడ్యూల్ అనేది జరుగుతుంది, ఆన్ గోయింగ్ లో ఉంది షూటింగ్. సో ఈ షెడ్యూల్లో ram charan గారితో పాటు అలాగే janvi kapoor, అలాగే ఇప్పుడు కమేడియన్ సత్య, అలాగే మనకి john vijay అనేటువంటి యాక్టర్ కూడా జాయిన్ అయినట్లుగా తెలుస్తుంది. john vijay అంటే మీరు వాల్తేరు వీరయ్యలో చూసుంటారు, అతని క్యారెక్టర్ ఉంటుంది అనమాట. సో john vijay అతను భగవంత్ కేసరిలో కూడా యాక్ట్ చేశాడు బాలయ్య బాబు గారితో పాటు. అతను మంచి యాక్టర్, మంచి తమిళ యాక్టర్. అయితే John Vijay, comedian Satya and Chammak Chandra, so వీళ్ళందరూ కూడా ఈ ఫస్ట్ షెడ్యూల్లో ప్రస్తుతం సీన్స్ అవన్నీ కూడా షూట్ చేస్తున్నారట. సో ఇది ఒక మంచి క్యారెక్టర్ కూడా వచ్చేసి మంచి కామెడీతో ఉన్నటువంటి ఒక మంచి సరదా సరదా అయినటువంటి క్యారెక్టర్ అన్నట్లుగా ram charan గారు గతంలో కూడా ప్రకటించారు, నేను ఒక మంచి కామెడీ సినిమా చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నానని. So full length comedy cinema ఏం కాదు, కథకి తగ్గట్టుగా కొంచెం ఆ ఫన్ అనేది జనరేట్ అవుతుందట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే కమేడియన్ సత్య మరియు john vijay, అలాగే ram charan, janvi kapoor వీళ్ళ మధ్య సీన్స్ అవన్నీ కూడా షూట్ చేస్తున్నారు. కమేడియన్ సత్యతో పాటు chammak chandra కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇది దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఫ్యాన్స్కి. ఎందుకంటే buchi babu ఒక ram charan గారికి ఒక మంచి లుక్ ఇచ్చిన తర్వాత మనకు అర్థమైపోయింది. మొన్న మనం చూసాం, ఆలిమ్ హకీం, buchi babu ఎదురుగా ram charan గారు కూర్చున్నారు మేకప్ రూమ్లో. సో లుక్ ఎలా డిజైన్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. నెవర్ బిఫోర్ లుక్ అని చెప్పేసి వాళ్ళు పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో షూటింగ్ అనేది జరిగిపోతుంది. ఎప్పుడు మొన్నటి వరకు కూడా గేమ్ చేంజర్ తాలూకు అప్పన్న లుక్ లీక్ అయిపోయింది సోషల్ మీడియా. అలా దయచేసి ఎవరు కూడా లీక్ చేయొద్దు. RC 16 మీద చాలా అంచనాలు ఉన్నాయి. లుక్ అనేది అఫీషియల్గానే రిలీజ్ చేస్తారు. సో టీం అయితే మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే లీక్స్ చాలా ఈ రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ షూటింగ్ జరుగుతుంటే కూడా హీరో లుక్ని అవలేలాగా ఎవరో ఒకరు ఫోటో తీయడం లీక్ అయిపోతుంది. సో RC 16 వాళ్ళు ఆ తప్పు చేయరేమో అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలి. హీరో లుక్ దీని మీద చిట్టిబాబు తర్వాత ఒక మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంది కాబట్టి ఆబ్వియస్లీ ఎప్పుడు అఫీషియల్గా దించుతారో అప్పుడు చూసినప్పుడే మనకి కిక్ ఉంటుంది. సో ప్రెసిడెంట్ అయితే RC 16 shooting మైసూర్లో శరవేగంగా జరుపుకుంటుంది ఫస్ట్ షెడ్యూల్.